అందుకు నవమి నాడు పుట్టాడు. నవమి ప్రత్యేకత ఏంటంటే తొమ్మిదిని ఎంత పెట్టి హెచ్చవేయండి మళ్ళీ తొమ్మిదే అవుతుంటుంది. తొమ్మిది ఒకట్లు తొమ్మిది, తొమ్మిది రెండు పద్దెనిమిది, తొమ్మిది మూడు ఇరవై ఏడు, తొమ్మిది నాలుగు ముప్పై ఆరు, తొమ్మిది ఐదు నలభై ఐదు, తొమ్మిది ఆరు యాభై నాలుగు, తొమ్మిది రెండు పద్దెనిమిది ఒకటి తొమ్మిది, తొమ్మిది మూడు ఇరవై ఏడు, ఏడు రెండు తొమ్మిది, తొమ్మిది నాలుగు ముప్పై ఆరు, మూడు ఆరు తొమ్మిది, తొమ్మిది ఐదు నలభై ఐదు, ఐదు నాలుగు తొమ్మిది. అంటే రాముడి జీవితంలో కష్టం పెట్టి హెచ్చవేయండి, సుఖం పెట్టి హెచ్చవేయండి, తను ధర్మమునందే నిలబడతాడు. ధర్మాన్ని కర్తవ్యాన్ని వదిలిపెట్టడం, ధర్మాన్ని పట్టుకోవడమే కర్తవ్యం అంటారు. అంటే తొమ్మిదిగానే ఉంటాడంటే కర్తవ్యతానిష్టతో ఉంటాడు తప్ప అక్కరలేని విషయాల జోలికి వెళ్ళేటటువంటి వాడు కాడు. బాధ్యత అన్నది నెత్తిని పెట్టుకోవడం రాముడి అలవాటు కాదు. అందుకే మహానుభావుడు విశ్వామిత్రుడు ఎక్కడ మాట్లాడినా అలా మాట్లాడతాడు. నృశంస మనుశంసం వా ప్రజారక్షణ కారణాత్. మళ్ళీ వెనక్కి రండి, తాటక దగ్గర వదిలేసి ఎక్కడికో పోయాను. ఆ తాటకని సంహరించమని చెప్తూ అంటున్నాడు, నృశంస మనుశంసం వా ప్రజారక్షణ కారణాత్ పాతకం వా సదోషం వా కర్తవ్యం రక్షతా సదా రాజ్యభాత నియుక్తానాం యశధర్మ సనాతన అన్నాడు. ఏం రామా ఆలోచిస్తున్నావా ఆడదాన్ని చంపడమేమని? ఒకవేళ ఆడదాన్ని చంపడం వల్ల నీకు మహాపాతక దోషం వస్తే నెత్తికెత్తుకో. నృశంస మనుశంసం వా ప్రజారక్షణ కారణాత్, రాజు యొక్క కర్తవ్యము ప్రజలను రక్షించుటయే. నువ్వు ప్రజల్ని రక్షించడానికి తాటకా సంహారం చేయకపోతే ప్రజలు పాడైపోతారు. నీ కర్తవ్యం నీకు పోయింది రాజుగా. నీ కర్తవ్యం కోసం అది పాతకమైనా చేయవలసిందే రాజన్నవాడు. కాబట్టి నృశంస మనుశంసం వా ప్రజారక్షణ కారణాత్ పాతకం వా సదోషం వా కర్తవ్యం రక్షతా సదా రాజ్యభారయుక్తానాం యశధర్మ సనాతన. రాజ్యభారమును వహించవలసినటువంటి ప్రభువుకు అదే కర్తవ్యం, కాబట్టి చంపవలసిందే తాటకనన్నాడు. ఆయన అన్నాడు, అది రాముడంటే. రాముడు నేర్పాడు జాతికి ఎలా బతకాలో. ఆయన అన్నాడు, నేను అందుకు ఆలోచించట్లేదు, మీరు గురువులు, మీరు చెప్పాక నేను ఆలోచించడం ఏమిటి? ఇంకా గురువుగారు చెప్పింది ఆలోచిస్తే శాసనం ఎందుకు అవుతుంది, మీరు గురువు ఎందుకు అవుతారు, నేను శిష్యుడిని ఎందుకు అవుతాను? నేను అందుకు ఆలోచించట్లేదు. పితుర్వచన నిర్దేశాత్ పితుర్వచన కారణాత్ వచనం కౌశికస్యేతి కర్తవ్యమని శంకయ గోబ్రాహ్మణ హితార్థాయ దేశస్యాస్య సుఖాయ చ తవచైవాప్రమేయస్య కర్తవ్యం రక్షతా సదా కర్తవ్యమనిశంకయ అన్నాడు ఆయన. ఆయన అన్నాడు, రామచంద్రమూర్తి, నేను చంపి తీరుతా తాటకని. ఎందుకు చంపుతానో తెలుసా? మొట్టమొదటి కారణం పితుర్వచన నిర్దేశాత్ పితుర్వచన గౌరవాత్. మా నాన్నగారు చెప్పిన మాటకి చంపేస్తానన్నాడు. వాళ్ళ నాన్నగారు చెప్పారా తాటకం చంపమని? ఎక్కడ ఉన్నాడు దశరథుడు? లేడుగా అక్కడ. మరి దశరథుడి ప్రసక్తి ఎందుకు వచ్చింది అంటే, దశరథ మహారాజు గారు విశ్వామిత్రుడు వచ్చినప్పుడు సమూర్జుప సపుత్రమూర్జ ఉపాఘ్రాయ రాజా దశరథ ప్రియం దదౌ కుశికపుత్రాయ సప్రీతేనంతరాత్మన అన్నారు వాల్మీకి మహర్షి శ్లోకంలో. దదౌ కుశికపుత్రాయ అన్నారు. కుశికపుత్రుడంటే విశ్వామిత్రుడు. దదౌ ఇచ్చేశాడు రాముణ్ణి, రాముణ్ణి ఇచ్చేశాడు. ఇచ్చేశాడంటే వాడుకోవచ్చు అవతలవాడు. విశ్వామిత్రుడికి అప్పచెప్పేసి ఈ పిల్లవాడితో మీరు ఏం చేయించుకుంటారో అది చేయించుకోండి అన్నాడు. దదౌ కుశికపుత్రాయ సప్రీతేనంతరాత్మన, మనసులో ఎంతో సంతోషించి సపుత్రమూర్ధ్యుపాఘ్రాయ, కొడుకు యొక్క మూర్ధన్యస్థానమునందు వాసన చూసి పంపించాడు. పిల్లలకి ఐదేళ్లు దాటిపోయిన తర్వాత ఇక శరీరం మీద ఎక్కడ పడితే అక్కడ ముద్దు పెట్టడాన్ని శాస్త్రం అంగీకరించదు. ఆయుక్షీణం. ఒక్క తల దగ్గరికి తీసుకుని వాసన చూడాలంతే తప్ప పిల్లలు ఎంత పెద్దవాళ్ళు అయిపోయినా ముద్దులు పెట్టడం అవన్నీ అర్థం లేని సంస్కారాలు. రామాయణం చదువుకుంటే అర్థం అవుతుంది అసలు ధర్మం అంటే ఏమిటో. కాబట్టి ఆనాడు అలా పంపాడు. పంపినప్పుడు గురువుగారు మా నాన్నగారు ఓ మాట అన్నారు, గురువుగారు ఏం చెప్తే అది చెయ్యి అన్నారు నన్ను. ఈ వీడితో నువ్వు ఏది కావాలంటే అది చేయించుకోండి అన్నారు. ఇప్పుడు నేను చేయకపోతే మా నాన్నగారి గౌరవం పోతుంది. ఒక కొడుకు గొప్పతనం ఎక్కడుందంటే నాన్నగారి మాట వినడంలో ఉంది. తండ్రి మాటకి కట్టుబడిన వాడెవరో వాడు కొడుకు. అందుకే పితుర్వచన నిర్దేశాత్ పితుర్వచన గౌరవాత్ వచనం కౌశికస్యేతి, నా గురువైనటువంటి మీరు చెప్పారు, ఇంకేం కావాలి? వచనం కౌశికస్యేతి కర్తవ్యమని శంకయ. మళ్ళీ అదే మాట అంటాడు రాముడు కూడా, కర్తవ్యం, ఇంకా నాకేం అనుమానం లేదు. ఇక నీ బుద్ధికి అంటూ కూడా ఏమైనా ఆలోచన ఉందా తాటకను ఎందుకు చంపాలో అంటారా? ఇప్పుడు చెప్తున్నాడు గురువుగారి దగ్గర తను నేర్చుకున్న వైభవం ఏమిటో. గోబ్రాహ్మణ హితార్థాయ దేశస్యాస్య సుఖాయ చ తవ చైవాప్రమేయస్య. గోబ్రాహ్మణుల యొక్క హితము కొరకు, ఆ గోబ్రాహ్మణుల్ని తినేస్తోంది తాటక, లోకము యొక్క సుఖము కొరకు చంపేస్తాను, అందుకుని చంపుతున్నాను. శాస్త్రపు మర్యాద నేర్పాడు లోకానికి. రాముడంటే తండ్రి పట్ల ఎంత గౌరవం ఉన్నవాడో, గురువు పట్ల ఎంత గౌరవం ఉన్నవాడో, ఆయన ప్రవర్తించేటటువంటి తీరు ఎలా ఉంటుందో రామాయణం చదువుతుంటే అత్యద్భుతంగా ఉంటుంది. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే, నేను విహంగ వీక్షణంగా మాట్లాడుతున్నానంటే రామావతారం గురించి నేను ప్రత్యేకంగా కొన్ని సందర్భాలు మాట్లాడడం కుదరదేదో, అక్కడక్కడ మెరుపులంతే. ఆయన ఒకానొకప్పుడు మంచి హేమంత ఋతువు, మంచు పడుతోంది, చలి గడగడ గడగడలాడిపోతోంది. మహర్షి ఎంత అందమైన ప్రయోగం చేశారంటే, ఎవరూ బయటికి వెళ్ళి స్నానం చేయడానికి ఇష్టపడరు అప్పుడు. ఎందుకని అంటే చలి ఎముకలు కొరికేస్తోందంటారే, అంత చలి అని చెప్పడానికి వాల్మీకి మహర్షి ఒక అద్భుతాన్ని చెప్పారు. ఒక ఏనుక్కి దాహం వేసింది, అది కూడా గోదావరి నది దగ్గరికి వచ్చింది. వచ్చి అక్కడ నించుంది. నించుని నీళ్లు తాగుదామని గోదావరిలో ఇలా తొండం పెడుతోంది, తీసేస్తోంది, తొండం పెడుతోంది, తీసేస్తోంది, తప్ప తాగట్లేదు. ఎందుకని? అంత చల్లగా ఉన్నాయి నీళ్లు. ఆ నీటిని పీల్చి నోట్లో పోసుకోవడానికి దానికి బాధేసి, దాహంగా ఉన్నా సరే తొండం పెట్టి తీస్తోంది, కానీ తొండంలోకి నీళ్లు పీల్చట్లేదు. రాముడు స్నానం చేశాడు.
అంటే దాహమేసిన ఏనుగే తాగలేకపోవచ్చు, కానీ తెల్లవారుజాము స్నానాన్ని